సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం. ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ. రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ. రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
ఏ చిన్నపాటి అవకాశం దొరికినా ప్రతిపక్ష మీడియా అత్యుత్సాహంతో లేనిపోనివి సృష్టించే ప్రయత్నం చేస్తుంది. గురువారం తెనాలిలో జరిగిన తెలుగు జన చైతన్య యాత్రకు ప్రజలు బ్రహ్మరథం పట్టిన విషయం విదితమే. దీనిని జీర్ణించుకోలేని ప్రతిపక్ష మీడియా, అరే ఆలపాటి నాదెండ్ల వర్గీయులు కలిసిపోయారే, ఇక ప్రతిపక్షానికి మనుగడ కష్టమేనని భావించి వీరిద్దరి వర్గీయుల మధ్య వైరం పెట్టే ప్రయత్నం చేసి చతికిల పడింది. సోషల్ మీడియాలో ప్రతిపక్ష పార్టీ పేపర్లో సైతం నాదెండ్ల మనోహర్పై వాటర్ బాటిల్స్తో ఆలపాటి వర్గీయులు దాడి చేశారంటూ తప్పుడు ప్రచారాన్ని చేసి ప్రజల్లో విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ఇంతకీ అక్కడ ఏం జరిగిందన్న విషయం తెలుసుకున్నాక అందరూ ఈ తప్పుడు ప్రచారాలు చేస్తున్న వారిపై తీవ్ర విమర్శలు చేస్తున్నారు. అసలు ఆ రోజు ఏం జరిగిందంటే, సాయంత్రం నాలుగున్నర గంటల ప్రాంతంలో పాదయాత్ర సమయంలో ఎండ తీవ్రత అధికంగా ఉంది. తెనాలి బోసు రోడ్లోని కన్యకా పరమేశ్వరి దేవస్థానం వద్దకు చేరుకోగానే అక్కడే ఉన్న మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కూడా పాదయాత్రలో జాయిన్ అయ్యారు. అప్పటికే దాహంతో అల్లాడుతున్న వారికి జనసేన పార్టీ నాయకులు వాటర్ బాటిల్స్ను ఆటోలో తెచ్చారు. జనసేన నాయకుడు ఆ ప్రాంతంలో ఉన్న వారికి అడిగిన వారికి అడిగినట్టు బాటిల్స్ను విసిరి అందిస్తున్నాడు. చాలామంది క్యాచ్ పట్టారు. అయితే ఒక చోట మాత్రం వేరే వారి చేతిలో బాటిల్ మిస్ అయి మనోహర్ తలపై పడింది. అదే సమయంలో మనోహర్ కూడా తనకు మరొక వాటర్ బాటిల్ కావాలని చేత్తో సైగ చేశారు. వెంటనే జనసేన నాయకుడు దూరం నుండి విసిరిన బాటిల్ను మనోహర్ క్యాచ్ పట్టాడు. దాంతో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అభిమానులు హర్షధ్వానాలతో షౌట్స్ కొట్టారు. ఈ విషయంలో చేజారిన బాటిల్ను పత్రికల్లో, సోషల్ మీడియాలో అదేదో కావాలని ఆలపాటి వర్గం దాడి చేసిందంటూ విష ప్రచారం చేశారు. కావాలని మనోహర్ రాజేంద్ర ప్రసాద్ల మధ్య అగాధాలు సృష్టించాలనే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు రాజకీయ పరిశీలకులు. అయితే ఈ విషయాన్ని చాలా లైట్గా తీసుకొని కొట్టిపారేశారు నాదెండ్ల మనోహర్.